క్రీడల్లో యువతను ప్రోత్సహించాలిగ్రామీణ యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు గాను పీవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఒక్క నుండి ఇరవై మూడు వరకు నియోజకవర్గ స్థాయి వాలీబాల్ పోటీలను నిర్వహించడం జరుగుతుందని పిపిసిసి ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి అన్నారు. దుబ్బాకలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దుబ్బాక నుంచి రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దడమే ఈ పోటీల ముఖ్య ఉద్దేశమని తెలిపారు. దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ క్రీడా ప్రాంగణంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. వాలీబాల్ పోటీలకు Telangana sports authority chairman Shivasenareddy, sports university C M సలహాదారు రవికాంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరుకానున్నట్లు ఆయన తెలిపారు.
వాలీబాల్ టోర్నమెంటు మన ప్రాంత యువకుల కోసం ఈ క్రీడా రంగంలో అందరు కూడా వాళ్ళకు ఒక ప్రోత్సాహం కలిగించేటట్టు మనము ఆ క్రమంలోనే ఇది మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఇరవై ఒకటో తారీఖు లచ్చపేట మోడల్ స్కూల్ గ్రౌండ్స్లల్లా ఇది ఆరంభోత్సవం జరుగుతుంది పొద్దున పూట. అదేవిధంగా ఇరవై మూడో తారీఖు సాయంకాలం దీనికి విన్నర్స్ డిక్లేర్ చేయడం, దాని తర్వాత వాళ్ళకి కప్స్ ట్రాఫీస్ ఇవ్వడం. ఈ కార్యక్రమంలో మనకి పాల్గొనడానికి ముఖ్య అతిథులు sports authority of Telangana chairman Shivasena Reddy గారు, అదేవిధంగా మన భారతదేశాన్ని వాలీబాల్ రిప్రజెంట్ చేసిన రవికాంత్ రెడ్డి గారు, ఈరోజు తను మన రాష్ట్ర ఈ క్రీడా శాఖ విశ్వవిద్యాలయంలో కూడా ఆయనని సీఎం సలహాదారుడుగా అలా ఆయన కూడా ఉన్నాడు. సో ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా రావడం జరుగుతూ ఉన్నది. సో ఇక్కడ మన ప్రాంత యువకులందరూ కూడా ఈ ప్రోగ్రాము, ఈ మ్యాచెస్, ఈ టోర్నమెంట్ని ఒక వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం కలిగించి రాబోయే రోజులల్లా చాలామంది ప్లేయర్లు కూడా ఇక్కడ నుంచి మన ప్రాంతం నుండి, వెనుకబడి ఉన్న ప్రాంతం నుండి వాళ్ళకు ప్రోత్సాహం కలిగించుకొని ముందుకు వాళ్ళు కూడా మన భారతదేశానికైనా రాష్ట్ర వ్యాప్తంగా అయినా వాళ్ళు కూడా టీంలో పాల్గొని ఆ స్థాయికి ఎదగాలని ఆశిస్తూ మనం ఈ ట్రస్ట్ తరఫున ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం.